So hi friends, welcome back to our channel పల్లెటూరు కుర్రాళ్ళు. మన ఈ వీడియోని చూస్తున్న వారు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే వర్షాలు పడేటప్పుడు వచ్చాం కదా, అందువల్ల ఈ కాలువ దాటుకొని వెళ్ళాలి.
ఫస్ట్గా కదలకుండా అలాగే.
ప్రవాహం నీళ్ళు ఉధృతం ఎక్కువగా ఉంది. వచ్చేవాళ్ళు గమనించగలరు. ఈ వర్షాకాలంలో వచ్చేవాళ్ళు జాగ్రత్తగా వెళ్ళండి. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు gudimallam గుడికి వచ్చాము. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయం. ఈ గుడి అయితే కాళహస్తి నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుపతి నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. గుడి ముందు రాగి చెట్టు, రాగి చెట్టు కింద నవగ్రహ దేవతలు ఉన్నారు, కొలువై ఉన్నారు. గుడి ముందునే మనకు కావాల్సిన పూజ సామాన్లు, సామాగ్రి ఇవన్నీ దొరుకుతాయి. ఎవరైనా మర్చిపోయిన వాళ్ళు వచ్చి ఇక్కడే తీసుకోవచ్చు. టెంకాయ ఇలాంటివన్నీ ఇక్కడే దొరుకుతున్నాయి. So let's get started our video. ముందుకెళ్దాం పదండి. ముందుకెళ్ళి గుడి లోపల చూద్దాం. ఇక్కడ చూడండి, నంది ఉంది. గుడి ముందునే నంది ఉంది. ఆ నందికి వాళ్ళైతే గడ్డి అది పెడుతున్నారు, ఒకసారి గమనించండి. ఓకే పదండి, ముందుకెళ్ళి చూద్దాం. ఇదే గుడి ఆర్చి. ఈ గుడి రెండు వేల మూడు వందల సంవత్సరం పాతకాలం నాటిది. ఇదే ఈ గుడి ప్రత్యేకత. ఇక్కడైతే చూడొచ్చు మనం, శిలాఫలకాలపై ఈ గుడి గుడి నాగరికతను ముద్రించి ఉన్నారు. మూడు భాషల్లో తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ మూడు భాషల్లో ముద్రించి ఉన్నారు, గమనించండి. ఒకసారి ఈ గుడి నాగరికతను డిస్ప్లే చేశాను చూడండి. ఈ గుడిని పరశురామేశ్వర టెంపుల్ అని పిలవ పిలవబడింది. చూడండి, ఇక్కడైతే మొట్టమొదటి దేవాలయం అని బోర్డు ముద్రించి ఉన్నారు. మన భారతదేశంలోని మొట్టమొదటి శివాలయం పరమ పరమేశ్వర శివాలయం. ముందుకెళ్ళి చూద్దాం.
అంతా మొత్తం చూసుకోరా.
ఇక్కడైతే సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నారు. ఒకసారి చూడండి, గుడిలో గుడిలోనికి చూడండి, దగ్గరగా చూపిస్తాం చూడండి.
బాగా వచ్చాయి ఇంకా దగ్గరగా.
ఇప్పుడైతే మనం అమ్మవారిని దర్శించుకుందాం. వెల్ పదం పదండి. అమ్మవారి గుడి వెనకాల చూడండి ఎలా ఉందో, చూడటానికి చాలా చక్కగా ఉంది. ముందుకెళ్ళి దేవతను దర్శించుకుందాం, అమ్మవారిని. వెళ్దాం. చూడండి, ఇక్కడైతే అమ్మవారు కొలువై ఉన్నారు. చూడండి, ఇప్పుడైతే మనం సూర్య భగవాన్ని దర్శించుకుందాం. ముందుకెళ్ళి చూద్దాం పదండి. మనం ఇదే పక్కన ఉండేదే మెయిన్ గుడి. ఈ గుడి పక్కన సూర్య భగవానుడు అంటే మనకి ఎడమ చేతి పక్కన ఉన్నారు. ఒకసారి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ వాళ్ళు గుడిలో ఉన్న వాళ్ళు పని చేసుకుంటున్నారు. చూడండి, సూర్య భగవాన్ని అయితే దర్శించుకోండి. ఇప్పుడైతే మనం గుడి ముందు ఉన్న కుడి స్తంభం అయితే వెళ్ళి చూద్దాం చూద్దాం పదండి. చూడండి ఎలా ఉందో ఒకసారి బాగా గమనించండి. కింది నుంచి పైదాకా చాలా అందంగా ఉంది. ఇక్కడే గుడి బయటే టెంకాయలు అవన్నీ ఇక్కడే కొట్టుకుంటారు. ఒకసారి చూడండి, ఇక్కడైతే పని చేసుకుంటున్నారు. టెంకాయలు అవి ఒలుస్తున్నారు, తీస్తున్నారు. మళ్ళీ ఒకసారి చూడొచ్చు ఎలా ఉందో కుడి స్తంభం. అలానే నంది విగ్రహం చూడండి. అలానే ఇప్పుడు మనం పక్కనైతే చాలా పాతకాలం నాటి బావిని అయితే చూస్తాం. ఇదే ఆ పాతకాలం నాటి బావి. దీంట్లో వాటర్ అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయి వాటర్, చాలా ప్యూర్గా ఉన్నాయి. కాకపోతే ఇక్కడ వచ్చిన భక్తులు ఇలా పూలు అవన్నీ వేశారు, అందువల్ల ఇక్కడ ఆ పూలన్నీ ఉన్నాయి. భక్తుల జాగ్రత్త కోసం పైన కమ్మి అయితే కట్టారు. సరే, మనం ముందుకెళ్ళి శివ శివుణ్ణి అయితే దర్శించుకుందాం పదండి.
ఒకసారి ముందు నుంచి చూడండి శివాలయం ఎలా ఉందో. ఇక్కడ స్వాములు అందరూ వచ్చున్నారు, భక్తులు కూడా వచ్చున్నారు. ఒకసారి చూడండి గుడి ఎలా ఉందో ముందు నుంచి. ఇదే మనకి ఎంట్రన్స్. అలానే చుట్టూ గుడి ముందు చూడండి ఎలా ఎంత చక్కగా ఉన్నాయో చెట్లు పచ్చగా చూడండి. పరశురామేశ్వర స్వామివారి దేవాలయం. సరే, మనం ఇక ముందుకెళ్ళి చూద్దాం పడండి. మనమైతే గుడిలోనికి వచ్చాము. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాము. ఒకసారి గమనించండి. చూడండి, ఇదే గుడి వెనుక భాగం. ముందుకు కూడా వెళ్దాం పదండి. చూడండి ఎలా ఉందో విగ్రహాలు ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, దేవతల విగ్రహాలు. Please friends, subscribe to our channel పల్లెటూరు కుర్రాళ్ళు. Like, share, comment. Okay, మనం ముందుకెళ్ళి చూద్దాం. శివుణ్ణి అయితే దర్శించుకుందాం. ఇది ఇటు మనం రైట్ సైడ్కి వెళ్ళి చూద్దాం. మనం బయట చూసాం కదా, లెఫ్ట్లో ఉన్న దారి నేరుగా. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే నేరుగా ఇప్పుడు మనం రైట్ లెఫ్ట్ సైడ్లో చూసాం కదా, అక్కడి నుంచి ప్రతి సంవత్సరం జూన్ జూలై నెలలో సూర్యకిరణాలు అయితే నేరుగా శివలింగాన్ని తాకుతాయి. ఈ ఇదే ఈ గుడి ప్రత్యేకత. సరే, మనం ముందుకెళ్ళి శివలింగాన్ని అయితే దర్శించుకుందాం. ఈ గుడిలో ప్రత్యేకత ఏంటంటే దే శివుడు ఎక్కడా లేని విధంగా శివుడైతే ఈ కింది కిందికి కనిపిస్తాడు. అంటే గర్భగుడి కొంచెం లోతుగా ఉంటుంది. ఎక్కడా లేని విధంగా అయితే ఈ శివలింగం ఉంటుంది. ఒకసారి గమనించండి. మళ్ళీ ఒకసారి ఫోటో పెడతాను చూడండి. మనమైతే చూడవచ్చు ఈ శివలింగంపై త్రిమూర్తులు ఉన్నారు, బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుడు. ఒకసారి గమనించండి. గుడిలోని నందిని ఒకసారి గమనించండి. చూడండి ఎలా ఉందో. ఈ గుడి ప్రపంచంలోనే పురాతనమైన దేవాలయంలో ఒకటిగా పరిగణిస్తారు. ఈ గుడిని రెండు లేదా మూడో శతాబ్దానికి చెందినదిగా పరిగణించారు. మనం ఇక్కడైతే చూడవచ్చు, పక్కనే వాటర్ ఉన్నాయి. ఇక్కడ ప్రసాదాలు అయితే అమ్ముతున్నారు, గమనించండి. మనం ఇక్కడైతే చూడవచ్చు శిలాఫలకాలు చెక్కి ఉన్నాయి. కానీ దీనిపైన ఉన్న రాత మనకైతే అర్థం కావటం లేదు. ఇదేదో మనకు తెలియని భాష. చూడండి, మనం ఇప్పుడైతే ఈ గుడి పక్కనే ఉన్న అన్నదానశాలను చూస్తున్నాం. అదే ఇదే ఈ అన్నదానశాల. చూడండి ఎలా ఉందో. ఒకవేళ ఎవరైనా భోజనం చేయాలనుకుంటే తెచ్చుకొని ఇక్కడే ప్రశాంతంగా కూర్చొని తినచ్చు.
చెప్పు
ఒకవేళ మనం శివరాత్రి ఇలాంటప్పుడు ఎక్కువ జనాలు అదే భక్తులు ఎక్కువైనప్పుడు ఈ క్యూ లైన్ని కూడా ఉపయోగించ ఇస్తారు.
కొంచెం దగ్గర.
చూడండి లోపల కూర్చునేదానికి ఎలా ఉందో, చాలా చల్లగా ఉంది. ఇంతకుముందు మనం రావడం చెప్పాం కదా గుడి శిలాఫలకం అని చెప్పి, అనాగరికత శిలాఫలకం అని చెప్పి, అదే ఇది. ఒకసారి చూడండి. మనం ఈ గుడి ముందు అయితే చూడవచ్చు ఎలా ఉందో. మనం ఒకవేళ గుడికి వచ్చిన తర్వాత ఎవరైనా అవసరం అలాంటివి వెళ్ళాలంటే ఈ పక్కనే లెఫ్ట్ సైడ్లో ఉన్నాయి చూడండి. గుడి ముందు అలానే నంది కూడా ఉంది. గుడి పరిసర ప్రాంతాలు ఒకసారి గమనించండి. చాలా చక్కగా ఇవి మన ప్రకృతితో కలిసిపోయి చాలా పచ్చగా ఉంది. అంతా చాలా చక్కగా ఉంది చూడండి. ఎంత చక్కగా ఉందో గుడి పై భాగం చూడండి ఎలా ఉందో. So friends, thanks for watching. Don't forget to like like share, subscribe and comment.